నమస్తే, నేను Manik. Welcome to dot news. ఆంధ్రప్రదేశ్లో కొద్ది రోజులుగా మణిపూర్ పేరు ఎక్కువగా వినిపిస్తోంది. మణిపూర్లో క్రైస్తవులపై దాడులు జరిగిన, చర్చిలు దగ్ధం చేసిన ఏపీ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ దాన్ని ఖండించలేదంటూ ఏపీ కాంగ్రెస్ కొత్త చీఫ్ sharmila పదే పదే ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణ వెనుక పెద్ద వ్యూహమే ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఏపీలో జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఉన్న క్రైస్తవ ఓటు బ్యాంకుకు గండి కొట్టాలన్న ఉద్దేశంతోనే కాంగ్రెస్ హైకమాండ్, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు sharmila చేత మణిపూర్ ఇష్యూను తెరపైకి తెప్పించారని వారు అనుమానిస్తున్నారు. అయితే ఇది అంత వర్కౌట్ అయ్యే వ్యూహం అయితే కాదంటున్నారు పరిశీలకులు. దీన్ని అధిగమించడానికి అవసరమైన వాదనలు వైసీపీకి ఉన్నాయన్నది వారి మాట. ఏపీ కాంగ్రెస్ చీఫ్ sharmila తన సొంత పార్టీ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన సంగతి తెలిసిందే. దానికోసం ఢిల్లీ వెళ్లిన sharmila సోనియా, రాహుల్ గాంధీల సమక్షంలోనే కాంగ్రెస్లో తాను ఎందుకు చేరాల్సి వచ్చిందోనన్న వివరణ ఇస్తూ మణిపూర్లో క్రైస్తవులపై దాడులకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వమే కారణమని ఆరోపించారు. మైనార్టీలకు రక్షణ కల్పించేది సెక్యులర్ అయిన కాంగ్రెస్ పార్టీ మాత్రమే అన్నారు ఆమె. అందుకే తాను కాంగ్రెస్లో చేరానని చెప్పుకొచ్చారు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత ఆమె ఆంధ్రప్రదేశ్లో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొన్ని చోట్ల మాట్లాడుతూ మైనారిటీ క్రైస్తవులపై ఏపీ ప్రభుత్వానికి ప్రేమ లేదన్నారు. మణిపూర్లో క్రైస్తవులపై దారుణమైన దాడులు జరుగుతుంటే ఏపీ ముఖ్యమంత్రి కనీసం పట్టించుకోలేదు అని విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని నిలదీయలేదని అన్నారు. ఈ వ్యాఖ్యల ద్వారా క్రైస్తవ ఓట్లలో కొన్నింటినైనా చీల్చాలన్నది ఆమె ప్రయోగించిన కాంగ్రెస్ వ్యూహం అయి ఉంటుందంటున్నారు రాజకీయ పరిశీలకులు. అయితే దీనివల్ల కాంగ్రెస్ పార్టీ కానీ sharmilaకు కానీ ఒరిగేదేమీ ఉండదంటున్నారు రాజకీయ పండితులు. చిత్రం ఏంటంటే మణిపూర్లో ఘర్షణలు మతాల మధ్య చోటు చేసుకున్నవి కావు. అక్కడ ఉండే రెండు జాతుల మధ్య భూమికి సంబంధించిన హక్కుల కోసం అక్కడ గొడవలు జరిగాయి. దశాబ్దాలుగా అక్కడ గిరిజనులైన కుకీలు, మైదాన ప్రాంత ప్రజలైన మైతీల మధ్య హక్కుల కోసం ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. వాటిని మతాల మధ్య చిచ్చుగా కొంతమంది రాజకీయ నేతలు మార్చే ప్రయత్నం చేస్తున్నారు. మణిపూర్లో కొండ ప్రాంతాల్లో మైతీలు భూములు కొనడానికి లేదు. అక్కడ భూములన్నీ మన రాష్ట్రంలో 170 చట్టం అమల్లో ఉన్న ఏజెన్సీ ప్రాంతాల మాదిరిగా గిరిజనుల మధ్యనే లావాదేవీలు జరగాలి. భూములపై వారికి మాత్రమే హక్కులు ఉంటాయి. అయితే మణిపూర్ లోయ ప్రాంతాల్లో ఉండే మైతీలు తమను ఎస్టీ జాబితాలో చేర్చాలని కోరుతున్నారు. అలా చేరిస్తే అప్పుడు 170 చట్టం నుండి తమకు ఇబ్బందులు ఉండవన్నది వారి వ్యూహం. తమను ఎస్టీల్లో చేరిస్తే కొండ ప్రాంతాల్లో భూములు సొంతం చేసుకోవచ్చని వారు భావిస్తున్నారు. ఇది అక్కడ గిరిజన కుకీలకు, మైదాన ప్రాంత మైతీలకు మధ్య ఉన్న తగాదా. ఈ వివాదాన్నే మతాల మధ్య చిచ్చుగా చూపించి రాజకీయంగా లబ్ధి పొందడానికి ఏపీ కాంగ్రెస్ చూస్తోంది. ఇక్కడే sharmila పప్పులో కాలేశారని చెప్పాలి. మణిపూర్లో హింసాయుత దాడులు జరిగి 9 నెలలైపోయింది. ఇప్పుడు అక్కడ గొడవలు లేవు. పైగా అక్కడ చర్చిలతో పాటు హిందువుల ప్రార్థనా మందిరాలు కూడా దగ్ధమయ్యాయి. పోనీ అవి మతాల మధ్య దాడులే అని sharmila అంటోన్నది నిజమే అని వాదన కోసం కొద్దిసేపు నమ్మినా ఆ దాడులు జరిగే సమయంలో sharmila ఏం చేస్తున్నారు? వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నాయకురాలిగా తెలంగాణలో రాజకీయాలు చేస్తున్నారు. అప్పుడు మణిపూర్ గురించి ఆమె ఒక్క మాట మాట్లాడలేదు.
కొద్ది వారాల క్రితం ఆమె కాంగ్రెస్లో చేరే వరకు మణిపూర్ ప్రస్తావనే ఆమె ఎక్కడా తీసుకురాలేదు. మరి ఇప్పుడే ఏపీలో ఎన్నికల ముందే ఆమెకు మణిపూర్ ఎందుకు గుర్తుకు వచ్చినట్లు అని నిలదీస్తున్నారు రాజకీయ పరిశీలకులు. అది కాకుండా మణిపూర్లో హింసాయుత దాడులు జరిగినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎంపీలు పార్లమెంటులో వాటిని ఖండించారు. మైనారిటీలపై దాడులకు తెగబడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అంతకన్నా ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఏ రాజకీయ పార్టీ అయినా ఏం చేస్తుంది? మణిపూర్ క్రైస్తవులపై అమాంతం ప్రేమ ఒలకబోస్తున్న sharmila మతాలను తెరపైకి తీసుకురావడం ద్వారా మతోన్మాద శక్తులను రెచ్చగొట్టే పాపానికి ఒడిగడుతున్నారని మేధావులు అంటున్నారు. అది ఎంతమాత్రం మంచిది కాదంటున్నారు వారు. ఇటువంటి మతోన్మాద వ్యాఖ్యల పట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, విజ్ఞతతో వ్యవహరించాలని వారు సూచిస్తున్నారు.
Please subscribe Dot News.